ಮೇಲೆ ಮಲ್ಲಿ ಜರ್ಮಲ್ಲಿ ಮುಗ జిల్లా హెడ్ క్వార్టర్ లో మొట్టమొదటిసారి బోనాల పండుగ సందర్భంగా ఈ ఆదివారం నాడు తొలి బోన ఎత్తిన కుమ్మర సంఘం నాయక నాయకులకు సోదర సోదరి మన కూడా మా నాయకుడు జగ్గారెడ్డి గారి తరఫున మా నాయకుడు నిర్మలా జగ్గారెడ్డి తరపున వాళ్ళకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం మరి ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి జీవితంలో బ్రతికిన నుంచి చనిపోయినంత వరకు వ్యక్తి కావాల్సిన ఎవడంటే కుమ్మడి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ప్రాచీన కాలం నుంచి ఆదివాసుల నుంచి ఈరోజు కుమ్మరి పనితనము లేని ఈరోజు ఏమి లేదని చెప్పి చెప్పడానికి ఎన్నో నిదేశాలు ఉన్నాయి ప్రతి శుభకార్యానికి కుమ్మరి అవసరం అది మంచి కుమ్మరవసరం ఒక గణపతులకు కుమ్మర అవసరం ఒక ఒక వేసవి కాలంలో ఏ చేయాలన్న కుమ్మరవసరం ఆ ప్రాచీన కాలంలో ఎంతో మంది కుమ్మరి వాళ్ళను కుమ్మరి వాళ్ళ యొక్క ఆ యొక్క మట్టి పాత్ర ఉపయోగించి జీవనాధారం చేసుకొని మనకందరికి జీవితం ప్రసాదించిన కుమ్మరి వాళ్ళకు మళ్ళీ మళ్ళీ ఈ యొక్క పండుగను ఈ బోనాల పండుగను అత్యంత వైభవంగా చే చేసి రాబో భవిష్యత్తు కాలంలో ఇంకా అత్యంత వైభవం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ పండుగ సందర్భంగా అమ్మవారి యొక్క అమ్మ కృపకు దుర్గమ్మ తల్లి అమ్మ కృపకు పాత్రుడయ్యి వాళ్ళ యొక్క దీవలు ఉండి వచ్చిన అందరికీ కూడా వాళ్ళ యొక్క అమ్మవారి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని ప్రసాదించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నారు దానికి కానీ మరి రాష్ట్ర అధ్యక్షులు మరి వాళ్ళ కమిటీ మెంబర్లు కూడా రావడం జరిగింది జిల్లా కార్యవర్గం జరిగి ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొన్న వారి కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అమ్మవారిని మనం కోవడం ఏంటంటే మమ్మల్ని అందరూ కూడా బాగా చూడాలి మరి సకాలంలో వర్షాలు కూడా పడాలి పాడి పంటలు పంటలతో అందరం కూడా

మన సంప్రదాయంతో ప్రాముఖ్యత సంతరించుకున్న పండుగ బోనాల పండుగ ఎందుకంటే ఈ బోనాల పండుగ అమ్మవారికి మన ఆరు బోనాలు సమర్పించి అమ్మవారి ఆశీర్వాదాలు సమస్త ప్రజల మీద ఉండే విధంగా ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో ఈ బోనాలు ఇప్పటి నుంచే మనకు వర్షాకాలం మొదలవుతుంది వర్షాలు బాగా కురిసి మంచి పంటలు బండి అందరికీ ఆయురారోగ్యాలు బాగా ఉంటు ఉండే విధంగా ఎలాంటి వ్యాధులు ప్రబలకుండా రోగాలు గురికాకుండా సమస్త ప్రజలను చల్లగా దీవించాలి తల్లి అని మట్టి ఉండతో మంచి శ్రేష్టంగా బోనం చేసి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది అందులో భాగంగానే ఈరోజు మన సంగారెడ్డి జిల్లా మన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో పెద్ద ఎత్తున మహిళలతోటి మన సంఘ సభ్యులు బోనాలు తీసుకొచ్చి ఇక్కడ ఎల్లమ్మ తల్లికి సమర్పించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మా జిల్లా అధ్యక్షుడు సతీష్ గారు ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గారు నియోజకవర్గ అధ్యక్షులు రమేష్ గారు మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఇది ప్రతి సంవత్సరం తప్పకుండా అమ్మవారికి తొలి బోనం కుమ్మర్లే ఎక్కించాలనే ఒక సందేశం తీసుకొని అదే ఒక నినాదంతో ఈరోజు సంఘరెడ్డి బోనాలు అమ్మవారికి సమర్పించడం జరిగింది సంగారెడ్డి టౌన్లో ప్రతిసారి మేము కుమ్మర్ల బోనాల పండుగ జరుపుకుంటాము అదేవిధంగా ఈసారి కూడా ఈసారి కూడా కుమ్మర్ల బోనాల పండుగ జరుపుకున్నాము ప్రతిసారి నిర్మలక్క వచ్చి తొలి బోనం ఎత్తుకొని ప్రతిసారి కూడా వచ్చింది ఈసారి కూడా అక్కగారు వచ్చేసి బోనం ఎత్తుకున్నారు వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు జరుపుతున్నాను